గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరి చిప్పలు కూడా చాలా వస్తాయి కదా, అవి ఎండలో పెట్టిన ఒక్కొక్కసారి అనేవి పాడైపోతాయి, లోపల బూజు పట్టిపోతాయి, నట్లు వస్తాయి కదా. అట్లా బూజు పెడుతున్నాయని బయట పారేస్తూ ఉంటారు కొబ్బరి చిప్పలు. ఇలా అయితే కొబ్బరి నూనె చేయండి, స్వచ్ఛమైన కొబ్బరి నూనె మన చేతులతో మనమే తయారు చేసుకున్నట్లు ఉంటుంది కదా. ఇదిగోండి ఇట్లా అయిపోయినాయి నా కొబ్బరి చిప్పలు అనేవి. చూడండి ఇట్లా లోపల పాచి పెట్టిపోయినట్టు బూజు పెట్టినట్టు వచ్చినాయి కదా కొబ్బరి చిప్పలు. ఇవి అయితే నేను నీట్గా క్లీన్గా కడుక్కుంటున్నాను, శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఈ కొబ్బరి చిప్పలు అనేవి లోపల నీట్గా ఇట్లా రుద్దుతో కడుక్కుంటే నీట్గా వస్తాయి. చూడండి ఇట్లా వచ్చినాయి కదా, ఆ వాటర్ చూడండి ఎలా అయిపోయినాయో. ఇవన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను రాత్రి మొత్తం ఇట్లా పొడి క్లాత్ పైన ఇట్లా ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ గాలికి, వాటర్ లేకుండా. ఇవి వచ్చేసి నేను మిక్సీ పట్టేశాను.
మంచినీళ్ళు గట్లా వడపోసుకుంటూ ఉంటారు కదా, అది అన్నమాట స్ట్రైనరు.
మిక్సీ పట్టడానికి వీడియో చూపించడానికి అవ్వలేదు, నేను మిక్సీ పెట్టేశాను.
ఇట్లా పెడితే
వాటర్ పోసి మిక్సీ వేసాను అన్నమాట.
చూడండి కొబ్బరి పాలు ఎలా కారుతున్నాయో.
ఇదంతా ఇలా జల్లెడ లాంటిది ఉంటే ఇట్లా జల్లెడ అట్లా చాలా టైం పడుతుందని చెప్పేసి ఇట్లా నేను ఇట్లా పిండేస్తున్నాను. ఇట్లా పిండేస్తే ఏంటంటే తొందరగా అయిపోతుంది, అందుకని చెప్పి నేను పిండేస్తున్నాను. ఇట్లా గట్టిగా పిండేస్తే ఏంటంటే పాలనేవి తొందరగా కారుతాయి. ఇట్లా బాగా పిండుకోవాలి, అసలు వాటర్ అసలు కొబ్బరి పాలు లేకుండా కొబ్బరిలో బాగా పిండుకోవాలి. మన చేతులతో మనమే కొబ్బరి నూనె తయారు చేసుకుంటే అది ఒక వారం రోజులైనా వాడుకుంటాం కదా. పాచి పట్టిపోయినాయి కుళ్ళిపోయినాయి అని చెప్పి ఊరికనే పడేయటం కంటే ఇలా కొబ్బరి నూనె చేసుకోవటం మంచిదే కదా. ఈ పాలనేవి నేను ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాను. ఫస్ట్ మనం వాటర్ పోసుకున్నాం కదా కొబ్బరి ముక్కలు మిక్సీ వేసుకున్నప్పుడు, అది కొంచెం క్లిప్ మిస్ అయింది, సారీ అండి. ఇందులో పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఆ వాటర్ సెపరేట్ అవుతాయి అన్నమాట. ఆ వాటర్ నేను పడేసాను. అవి నేను ఇప్పుడు ఒక చిన్న బాండీలో పోసి పెట్టుకొని ఇట్లా చిన్న బాండీలో పోసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇవి గ్యాస్ స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి.
చూడండి, అచ్చం పాలు లాగానే ఉంటాయి. వెన్నపూస ఎలా అయితే వెన్నపూసలో నుంచి నెయ్యి తీస్తామో సేమ్ ప్రాసెస్ అంతే అలానే అవుతుంది. ఇది కూడా పొంగొస్తుంది. చూడండి, సేమ్ ప్రాసెసే. చూడండి, వెన్నపూసలో నుంచి నెయ్యి అయితే ఎలా తీస్తామో అంతే. ఆ చిన్న బాండిలో ఏంటంటే పొంగిపోతుంది ఊరికూరికిని, నాకు చిరాగ్గా అనిపించి ఈ పెద్ద గిన్నెలో పోసేసాను. చూడండి, సేమ్ నెయ్యిలానే ఉంది కదా. ఇదిగోండి, కొబ్బరి నూనె అయితే వస్తుంది. చూడండి, కొబ్బరి నూనె అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా కొబ్బరి నూనె అన్నది. ఇంకా అయితే అయిపోయింది, కొబ్బరి నూనె అయితే వచ్చేసింది ఫుల్గా. నాకైతే పెద్ద గ్లాసుడు అయితే వచ్చింది, కొంచెం ఎల్తుగా. ఇదిగోండి, ఇది ఒక 10 రోజులన్నా వస్తుంది కదా కొబ్బరి నూనె అన్నది. ఎంత స్వచ్ఛతంగా, ఎంత మన చేతులతో మనమే చేసుకున్నాం కొబ్బరి నూనె కాబట్టి మనకి ఆనందం ఆనందం, సంతోషమే సంతోషం. ఎంత బాగా వచ్చిందో చూడండి కొబ్బరి నూనె అన్నది, బాగుంది కదా. ఇలా ట్రై చేయండి. కొబ్బరి నూనె ఊరికనే కొబ్బరి చిప్పలు పడేయకండి, పాచిపోయినాయి కుళ్ళిపోయినాయి అని చెప్పేసి ఇట్లా కొబ్బరి నూనె అయితే తయారు చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఇట్లాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.